హాయ్ అండి. కేవలం 10 నిమిషాల్లో ఎంతో ఎర్రగా పండే గోరింటాకు ఎలా చేసుకోవాలో నేను వీడియోలో మీకు చూపిస్తానండి. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. మీకు కూడా చక్కగా ఇలా ఎర్రగా పండుతుందండి. ఇది తయారు చేసుకోవడం కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ముందుగా గోరింటాకు పొడి తీసుకోవాలండి. హెన్నా పౌడర్, మీకు నచ్చిన హెన్నా పౌడర్ తీసుకోండి. దీని ప్లేస్లో మనం గోరింటాకు అయినా యూస్ చేసుకోవచ్చండి. చెక్కలండి ఇవి, ఆకు చెక్కలో వేసుకుంటాం కదా ఆ చెక్కలు. నెక్స్ట్ నిమ్మకాయ తొక్కలు, కాఫీ పౌడర్, బెల్లం అండి. మీకు ఏ కాఫీ పౌడర్ అయినా మీకు నచ్చింది తీసుకోవచ్చండి. దీని ప్లేస్లో మనం టీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. గిన్నె తీసుకొని దాంట్లో చెక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలండి. దాంట్లోనే నిమ్మకాయ తొక్కలు వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలండి. ఇప్పుడు దీంట్లోనే ఒక చిన్న బెల్లం ముక్క అండి. ఇలా బెల్లాన్ని కూడా చిన్న చిన్న తరుగు చేసుకొని వేసేసుకోండి. దీంట్లోనే ఒక కాఫీ పొడి ప్యాకెట్ కూడా వేసేసుకోవాలండి. నేను కాఫీ పొడి వీడియో తీయడం మర్చిపోయాను. కాఫీ పొడి వేసుకున్న తర్వాత చూసారా, ఇలా 15 నిమిషాలకి దగ్గరగా అయిపోతుందండి. ఇలా బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు చల్లార్చుకోవాలండి. ఇది చల్లారిపోయిన తర్వాత వడకట్టుకోవాలి. నీళ్ళన్నీ ఒక గిన్నెలోకి తీసేసుకోవాలండి. ఇది మనకి చిక్కగా ఉన్నప్పుడే వడకట్టేసుకోండి. ఇప్పుడు మీకు నచ్చిన హెన్నా పౌడర్ ఏదైనా తీసుకోవచ్చండి. ఈ హెన్నా పౌడర్లో ఈ నీళ్ళు వేసుకొని పేస్ట్లా కలుపుకోవాలండి. ఇన్ కేస్ మీరు గోరింటాకుతో చేసుకుంటే హెన్నా పౌడర్ బదులు గోరింటాకు వేసుకొని కలిపేసుకోవాలండి మిక్సీలో. ఇలా బాగా మెత్తగా పేస్ట్ వచ్చినంత వరకు కలుపుకొని మన రెండు చేతులకి పెట్టేసుకోవడమేనండి. దీన్ని మనం ఒక 15 నిమిషాలు డ్రై అవ్వనివ్వాలండి. 15 నిమిషాలు పోయిన తర్వాత చేతులు అనేవి కడిగేసుకోండి. కలర్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇది మీకు నచ్చిన డిజైన్ అనేది మీ ఇష్టం అండి. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ వేసుకోండి. దీన్ని మాత్రం ఎవరు హెయిర్ ప్యాక్లా అయితే వేసుకోవద్దండి. దీంట్లో బెల్లం, నిమ్మకాయలు అవన్నీ వేసాం కదా, సో హెయిర్ ప్యాక్ అయితే వేసుకోవద్దు. 15 నిమిషాలు పోయిన తర్వాత చూసారా ఎంత ఎర్రగా పండిందో. ఇన్స్టెంట్గా మనకి ఎక్కడికైనా బయటకు వెళ్తున్నాం అనిపించినప్పుడు ఇన్స్టెంట్గా మనం ఇలా పెట్టేసుకోవచ్చు, చక్కగా రెడీ అయిపోవచ్చండి. 15 నిమిషాల్లో చూడండి ఎంత అందంగా పండిందో.
ఇంకొంచెం సేపు ఉంచుకుంటే ఇంకొంచెం డార్క్గా వస్తుందండి. 15 నిమిషాలకైతే మనకి చాలా అయితే ఎక్కువ కలర్ అయితే వస్తుంది. ఇలా చక్కగా నీటితో కడిగేసుకోవడమేనండి. ఇది మనం ఇన్స్టెంట్గా పెట్టుకోవడానికి బాగా యూజ్ అవుతుందండి. మీరు ఎప్పుడైనా హెన్నా పౌడర్ బదులు గోరింటాకే వేసుకోండి, అది కొంచెం మనకి న్యాచురల్గా ఉంటుంది కదా. చూసారా ఎంత బాగా పండిందో. మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching అండి.